సుమతి పూజారి గారు చెప్పిన విధంగానే పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. రామ్ సీతను పూజా మందిరం దగ్గరకు తీసుకొస్తుంది. ఏంటత్తమ్మా ఇదంతా అని సీత అడుగుతూ ఉంటుంది. మీరు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. చెప్తాను బాబు అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అత్తమ్మ అని సీత అడుగుతూ ఉంటుంది. నిన్న మనం గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు మొన్నటిలా ఒక పూజ చెప్పారు. మీరు కలకాలం అన్యోన్యంగా కలిసి ఉండాలంటే వచ్చే పౌర్ణమి వరకు సీత క్రమం తప్పకుండా ఈ దీపం పెట్టాలని చెప్పారు. పౌర్ణమి రోజు మీరిద్దరూ ఉపవాసం ఉండి గుడిలో నిద్ర చేయాలని పంతులు గారు చెప్పారు అని సుమతి సీతకు చెప్తూ ఉంటే, మొన్న నేను మామ ఇద్దరం కలిసి అఖండ దీపం వెలిగించాం కదా అత్తమ్మ, అది తెల్లవారే వరకు వెలిగింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇదెందుకు, ఈ దీపం వెలిగించడం ఎందుకు అని చెప్పి సీత సుమతిని అడుగుతూ ఉంటే, దీపం కొండెక్కటం, సీతకు తెలియకుండా సుమతి దీపం వెలిగించటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.